Hi, this is Priya. Welcome to Siti News. Yellandu పట్టణ కొత్త బస్టాండ్ సెంటర్లో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు కార్యదర్శులు జాఫర్ దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కీర్తిశేషులు మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ సంతాప సభలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోరం కనకయ్య, మూడో వార్డు కౌన్సిలర్ కోకు నాగేశ్వరరావు పాల్గొని నివాళులర్పించి మన్మోహన్ సింగ్ దేశానికి చేసిన సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మడుగు సాంబమూర్తి, బోల్లా సూర్యం, చల్లా శ్రీనివాసరావు, ఇల్లందు మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీమతి ఎదలపల్లి అనసూయ, ఒకటో వార్డు కౌన్సిలర్ వారా రవి, ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు, పింగ్లి నరేష్, నీలం రమేష్, గుండంపల్లి సతీష్, వచ్చా వెంకన్న, కిషోర్, మారుతి ప్రకాష్, ఎస్కే సలీం, రాజేందర్, ఎస్కే పాషా, దళితరత్న మేకల శ్యామ్, కాంగ్రెస్ పార్టీ మహిళా కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి గాలిపల్లి స్వరూప, కార్యదర్శి నిర్మల, చల్లా భారతి, వరలక్ష్మి, అనిత మరియు కాంగ్రెస్ పార్టీ కమిటీ సభ్యులు పాల్గొని ఘన నివాళి అర్పించడం జరిగింది.
ఒకళ్ళు ఒకళ్ళు.
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ఇప్పుడు సిపిఐ పార్టీ సింగ్ గారిని ఉద్దేశించి నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు.
భారత మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మరణం మన దేశానికి తీరని లోటు. వారికి ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వార్డులో ఈ యొక్క కార్యక్రమం చేయటం ఒకటి రెండు మూడు వార్డులు కలిపి ఈరోజు పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం నాకు కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు అంటే ఒక ఆర్థికవేత్త, రాజకీయవేత్త, అతను మామూలు వ్యక్తి కాదు. ఒక ఒక పెద్ద మర్రి చెట్టు లాగా మన కాంగ్రెస్ పార్టీకి ఉన్న వ్యక్తి అతను. ఆయన హయాంలో ఆర్థిక శాస్త్రం చేసిన తర్వాత సోనియా గాంధీ గారు గుర్తించి అతనికి ప్రధానమంత్రి చేయడం జరిగింది. సోనియా గాంధీ గారికి అవకాశం వస్తే కూడా మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా పెట్టిరంటే అతను అతను ఏలిన పది సంవత్సరాలు కూడా ఎంత మన ఇండియా ఎంత ముందుకు పోయిందో మీకు తెలియదు, అందరూ కూడా తెలుసుకోండి, తెలంగాణ తెలుసుకొని తెలుసుకుంటే పర్వాలేదు. చాలా ముందుకెళ్ళింది. నరేంద్ర మోడీ ఏం చేయలేదు ఆయన దాంట్లో. ఇదంతా భారత రాజ్యాంగ నిర్మాణం చేసింది కూడా మన్మోహన్ సింగ్ గారే. ఆ రోజు అతను చేసిన కార్యక్రమాలు ఇండియాలో ఎంతో ముందుకు పోయినాయి.
ఇవాళ ఇవన్నీ నడుస్తున్నాయంటే కూడా చాలా కార్యక్రమం ఇండియా ఎంత ముందుకు పోయిందంటే మన్మోహన్ సింగ్ గారి కారణం. ఎందుకంటే అతను చాలా తెలివిగల వ్యక్తి, ఎక్కువ మాట్లాడు పని చేసుకుంటూ పోయే వ్యక్తి అతను. గాంధీ లాగానే అతను కూడా ఒక గొప్ప వ్యక్తి అన్నట్టు అతను. అతనికి మనందరం కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలి, వారికి నివాళులు అర్పించాలి. అతను లేని లోటు మనకు తీరని లోటు, మన పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఎంత పెద్ద లోటు అంటే చాలా పెద్ద లోటు. కాబట్టి మనం ఈరోజు చాలా బాధపడుతున్నాం కాబట్టి అందరూ కూడా నివాళులు అర్పించాలి. ఇలాగ అతని అతని ఆశయాలు కూడా మనం ముందుకు తీసుకుపోవాల్సిన యూత్ కానీ అందరు కూడా అతని ఆశయాలు కూడా మనం గుర్తించి ముందుకు మనం కూడా నడిచి అతనిలాగా మనం ముందుకు రాజకీయంగా ఎదగాలి. ఎందుకంటే అతను ఒక మామూలు వ్యక్తి ప్రధానమంత్రి అయిండు అంటే అతను ఎంత చేస్తే ఇలా ఎంత ఓపికతో చేస్తే ఇలా ప్రధానమంత్రి అయిండు. అతని ముఖంలో కోపం కానీ అది కానీ ఉండదు, ఎప్పుడు కూడా ఒక చిరునవ్వు నవ్వుకుంటూ ఉంటాడు అతను. అలాంటి వ్యక్తి అన్ను ఎంత మంచిగా అంటే రాజ్యాంగం నడిపిందంటే అతను ఉన్నప్పుడు ఏ ఒక్క పార్టీ కూడా, ఎన్ని పార్టీలు ఉన్నా కూడా ఏ ఒక్కరు కూడా విమర్శించిన వాళ్ళు లేరు ఇండియాలో, ఇన్ని రాష్ట్రాల్లో కూడా లేరు. ఎందుకంటే అంత మంచిగా కార్యక్రమాలకు వేరే ప్రతిపక్షంలోనూ కూడా అతను ఎన్నో కార్యక్రమాలు వాళ్ళని కూడా కలుపుకుంటూ చాలా బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోయిన రాష్ట్రాన్ని, ఇండియా దేశాన్ని కూడా ముందుకు తీసుకుపోయిన వ్యక్తి మన మన్మోహన్ సింగ్ గారు. వారు లేని లోటు మన అందరికీ కూడా చాలా చాలా లాసు లోటు, చాలా లోటు. కాబట్టి అందరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మా యొక్క మూడో వార్డులో జరగటం మా యొక్క అదృష్టం సరే. ఎందుకంటే అంత వ్యక్తిని మనం ఇవాళ సంతాపం ఇక్కడ చేస్తున్నాం అంటే మా అదృష్టం కాబట్టి మన అందరూ కూడా అదృష్టం. ఇంకా ఇట్లాంటి వ్యక్తి మనకు దొరకరు. కాబట్టి అందరూ కూడా తన ఆశయాలు పాటించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరికీ యొక్క నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. జై.
పరిష్కరించిన గొప్ప వ్యక్తిగా మనందరం చూసాం. వారు ఆర్బీఐ గవర్నర్గా చేస్తూ మన దేశంలో ఈ సంక్షోభం రావటం వల్ల పివి నరసింహరావు గారు వారిని వెంటనే రాజ్యసభకు తీసుకొని వారికి ఆర్థిక వ్యవస్థనిచ్చి దేశంలో ఉన్నటువంటి సంక్షోభాన్ని, ఆర్థిక సంక్షోభాన్ని మరి పరిష్కరించిన గొప్ప వ్యక్తిగా మనందరం కూడా చూడాలి, చూసినాం. వారు రాజ్యసభ చేస్తూ రెండు సార్లు ప్రధానిగా చేస్తూ ఎన్నో బడుగు బలహీన వర్గాల కోసం సంక్షేమ అభివృద్ధి పథకాలతో పాటు ఎన్నో కార్యక్రమాలు ప్రవేశపెట్టేటువంటి వ్యక్తి మరి మన్మోహన్ సింగ్ గారు. ఇప్పుడే సోదరుడు అని చెప్పారు. వంద రోజుల పనులు పేదలు నిరుపేదలు ఉన్నటువంటి వారికి మరి ఆహారం లేని సమయంలో
ఆర్థిక వ్యవస్థ కుంటుపడ్డ సమయంలో వారికి వంద రోజు పని కార్యక్రమాలు పని మొదలు పెట్టించాడు గొప్ప వ్యక్తిగా కాంగ్రెస్ తరఫున మనందరం చూసినాం. అది ఈ రోజు వరకు చట్టం చేసి ఏ ప్రధాని ఎవరు వచ్చినా కూడా మరి వంద రోజుల పనిని పూర్తిగా ఎవరు కూడా పక్కకు పెట్టే విధంగా ప్రయత్నం చేసే పరిస్థితి లేకుండా దానికి ఒక చట్టాన్ని తీసుకొచ్చి అట్టారు ఉన్నటువంటి వర్గాలందరూ కూడా ఆర్థిక మరి అవకాశాన్ని కల్పించినటువంటి వ్యక్తిగా మనందరం చూసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఏ సమస్య వచ్చినా కూడా మరి రెండు సార్లు ప్రధాని అయినా మరి ఇలాంటి మరి కార్యక్రమాలు పెద్ద పెద్ద కార్యక్రమాలు చేపట్టి బడుగు బలహీన వర్గాల ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసినటువంటి వ్యక్తి మరి ఈనాడు మన్మోహన్ సింగ్ గారుగా మనందరం గుర్తించాలి. మరి ఈయన గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి ప్రధానిగా, ఆర్థిక వ్యవస్థ బలోపేతం చేసిన వ్యక్తిగా, మరి ఎలాంటి రాజకీయ దురుస్తాలు దురుద్దేశం లేకుండా అన్ని పార్టీలతో కలిసి పనిచేసిన వ్యక్తిగా మనందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని, వారు ఇచ్చిన సంక్షేమాన్ని, వారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామీణ ప్రాంతం నుండి పట్టణ ప్రాంతం నుండి అదేవిధంగా నేషనల్ వరకు కూడా ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున విజయం విజయవంతం చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా.